ఓకే అన్న, thank you. మండల ప్రెసిడెంట్లకు, అలాగనే వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా, బుడగం సీనన్నకు, రవి అన్నకు, మండల ప్రెసిడెంట్లకు, ఆల్ జడ్పీటీసీ ఎంపీటీసీలకు అందరికీ కూడా, దాని తర్వాత గౌరవనీయులైన print media, electronic media Bhadrachalam వారికి అందరికీ కూడా ప్రెస్ మీట్ ద్వారా మీకు అందరికీ కూడా పేరు పేరున మీ నమస్కారం. దాని తర్వాత ఇవాళ print media, electronic media, print సోదరులతోనే అందరూ కూడా వారి ఆశీస్సులతోనే నాకు టికెట్ రావడం జరిగింది. ముందుగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి, వేణుగోపాల్ గారికి, రేవంత్ రెడ్డి గారికి, క్యాబినెట్లో ఉన్న మంత్రులందరికీ, దాని తర్వాత 7 నియోజకవర్గంలో ఎమ్మెల్యేలకు, దాని తర్వాత మన వీరన్న గారికి, అందరికి కూడా నాకు పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్క ఓటరుకు, అలాగనే కార్యకర్తలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, మాజీ సర్పంచులకు, ప్రజెంట్ సర్పంచులకు, గౌరవ సభ్యులు, మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగనే మీడియా సోదరులకు కూడా, పెద్దలకు, మీడియా సోదరులు అనుభవం ఉన్న పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాకు మహబూబాబాద్ నియోజకవర్గం నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ టికెట్ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్లో ఉన్న పెద్దలందరికీ కూడా, ముఖ్యమంత్రి గారు లోగడ కూడా నేను ఇక్కడ వర్క్ చేసిన కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ తెలుసు. నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి LW scheme అనేది నేను మొదలుపెట్టడం జరిగింది. ఇక్కడ భద్రాచలం బ్రిడ్జి కానివ్వండి, భద్రాచలంలో ఉన్న రోడ్స్ కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న ప్రాంతం మొత్తం కూడా రోడ్స్ కూడా నేనే తేవడం జరిగింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా. ఈరోజు కూడా రాబోయే కాలంలో తప్పకుండా వెంకటాపురం వాజేడు మోడికుంట వాగు కానివ్వండి, భద్రాచలంలో ఉన్న అన్ని దశగా రైల్వే మార్గాన్ని కూడా ఆ రోజు నేను తేవడం జరిగింది సారపాక దాకా. కానీ ఆ రోజు ఫస్ట్ అమెండ్మెంట్లో అది ఆగిపోయింది, లేకపోతే అది కూడా అయిపోయేది. ఎక్వేషన్ కూడా చేయించినాం, డబ్బులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను తెచ్చినా కానీ స్టేట్ గవర్నమెంట్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆ రోజు తెలంగాణ స్టేషన్ కాబట్టి ఆపడం జరిగింది. నేను క్లారిటీగా చెప్తున్నా, నేను 100% గ్రామ పంచాయతీలను, ఆ పోయిన పంచాయతీలను నేను సీనన్న పోయి ప్రణబ్ ముఖర్జీ కూడా ఇవ్వడం జరిగింది. ఎవిడెన్స్గా ఇక్కడ నా పక్కనే ఉన్నారు. ఆ రోజులో కూడా ఫస్ట్ అమెండ్మెంట్లో అటు లేదు మనకు ఆంధ్రాలో.
సెకండ్ అమెండ్మెంట్లో వాళ్ళు అక్కడ కలిపేశారు. కానీ దానికి అవకాశం ఉంది మనం సెకండ్ అమెండ్మెంట్లో come back to your Telangana తీసుకురావడానికి 1000% దానికి అవకాశం ఉంది. ఎందుకంటే అమెండ్మెంట్ అది రెండు జాగాల కాలేదు, ఒకటే అమెండ్మెంట్ అయింది, ఇది రాజ్యసభలో, లోకసభలో కాలేదు. కాబట్టి ఆ గ్రామ పంచాయతీని కూడా ఆ రోజు కూడా ప్రణబ్ ముఖర్జీ ప్రెసిడెంట్గా ఇవాళ ఇక్కడే ఉన్నారు. సీనన్న కూడా కానీ ఎవరో వచ్చారు అప్పుడు, చాలా మంది దాంట్లో సీనన్న 5 సర్పంచులు వచ్చారు, వాళ్ళకు కూడా తెలుసు.
సర్పంచ్, ఐదు సర్పంచ్.
నేను కూడా ప్రణబ్ ముఖర్జీ దగ్గర, నేను అప్పుడు ఎంపీ దిగిపోయినప్పటికి కూడా నాకు ప్రజలంటే ఇష్టం, ముందు రాముల వారంటే ఇష్టం, అందరు ప్రజలు కూడా ఇష్టం. కాబట్టి తప్పకుండా మనకు ఆ గ్రామ పంచాయతీలు మనం తీసుకురావడానికి అవకాశం ఉంది, తీసుకొస్తాను, అన్నీ కూడా డెవలప్ చేస్తాను. ముఖ్యంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు మొన్న చెప్పంగానే 50 ఇళ్లను ఐడెంటిఫై చేశారు. తప్పకుండా టెంపుల్ డెవలప్మెంట్ 100% చేస్తాడు ఆయన. ఆల్రెడీ కమిటీ కూడా వేసేసాడు, ఆల్రెడీ కూడా బడ్జెట్ లొకేషన్ ఎంతైనా కానీ అన్నాడు. కాబట్టి ఆ ముఖ్యమంత్రి గారికి, ఆ రోజు క్యాబినెట్లో ఉన్న శ్రీనివాసరెడ్డి గారికి కానివ్వండి, మన డిప్యూటీ సీఎం అయిన డిప్యూటీ భట్టి విక్రమార్క గారు, అలాగనే మన తుమ్మల నాగేశ్వరరావు గారు, వీరు కూడా అక్కడ ఉన్నారు. వారికి కూడా నేను ధన్యవాదాలు. డిప్యూటీ సీఎం గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, అందరు కలిసి అది మాత్రం టెంపుల్ డెఫినెట్గా ఆయన బాగా అవుతుంది అని నేను భావిస్తున్నాను. దానికి కూడా నేను పట్టుబట్టిస్తా. దాని తర్వాత ముఖ్యంగా రాబోయే కాలంలో ఇది టూరిజం ప్లేస్గా అవుతుంది, భద్రాచలం చాలా డెవలప్మెంట్ వస్తుంది. కాబట్టి డ్రైనేజ్ సిస్టమ్ కూడా చేయవలసిన అవసరం ఉంది. డ్రైనేజ్ సిస్టమ్ మేము డెఫినెట్గా ఆ రోజు హన్మకొండ, వరంగల్ చేశాం. నేను కూడా మహబూబాబాద్ మున్సిపాలిటీ చేశాను, నర్సంపేటకు మున్సిపాలిటీ చేశాను. కాబట్టి కొన్ని ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా తీసుకురావాల్సింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా ఉంది. మోడల్ స్కూల్స్ కూడా, కస్తూర్బా స్కూల్స్ కూడా అప్గ్రేడ్ చేయవలసిన అవసరం ఉంది. నేను ఇల్లందు టు గుండాల, గుండాల టు పసర రోడ్ కూడా నేనే వేసిన కన్వెంట్ కొరకు. ఇవన్నీ కూడా దుమ్మగూడ, వెంకటాపూర్, వాజేడు, చెర్ల ఇవన్నీ కూడా నేను చేసిన ప్రజల ప్రాంతంలో ఎఫెక్టెడ్ ఇయర్ బ్రిడ్జీలు, వెంకటాపురం బ్రిడ్జి కూడా ఆ రోజు వెంకటాపురం పోతే చూస్తే అక్కడ ఏడునారం కనబడుతుంది. ఇదేంద్ర నాయన ఈ బ్రిడ్జి రావాలే కదా, మరి ఇంత తన దగ్గరగా ఉన్నా కూడా మనం కన్వెంటు రవాణా సౌకర్యం లేదు. ఇవాళ ఏటు నాగారంలో దాదాపుగా ఆ రోజుల్లో 1000 రూపాయలు కూడా గుంట అడిగే దిక్కు లేడు. ఇవాళ 25 లక్షల గుంట అక్కడ. అంటే రవాణా సౌకర్యం కానీ కన్వెంటు కానీ పెరిగింది. అందులో ఎక్కడిదక్కడ విలేజెస్లో కూడా నేను ల్యాబ్ టెక్నీషియన్ పెట్టియాలని చూస్తున్నా గవర్నమెంట్ ఆఫ్ స్టేట్ గవర్నమెంట్తో. బ్లడ్ టెస్టు, యూరిన్ టెస్టు ఏ విలేజ్లో, గ్రామ విలేజ్లో అక్కడ 1000 కడపాలు ఉంటే అక్కడ పెట్టవలసిందే హాస్పిటల్ తర్వాత. కానీ బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్టు ఇవన్నీ పెడితే అక్కడ స్థానికంగా వాళ్ళకున్న బీద వాళ్లకు ఈ ఏజెన్సీ ప్రాంతం కాబట్టి వాళ్లకు దగ్గర అందుబాటులో ఉండాలని కూడా నా ఒక కాన్సెప్ట్ నేను 100% చేస్తాను. ఆ రోజులో మణుగూరు నుంచి కూడా పోయేటోళ్ళు కూడా ఇజ్జత్ పాసులు ఇచ్చాను ఫ్రీగా హైదరాబాద్ పోవడానికి. మణుగూరు కూడా ప్యాసింజర్ నేనే తెచ్చాను. అంతకుముందు ప్యాసింజర్ మణుగూరు ప్యాసింజర్ సికింద్రాబాద్కు లేదు. బావులు కూడా సింగరేణి బావులు తేవాల్సిన అవసరం వస్తుంది. ఐటీసీలో మీకు తెలవని ఒక విషయం ఉంది. ఐటీసీలో ఆ రోజులో 37 కోట్ల రూపాయలు కట్టించిన నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు. ఎందుకంటే ల్యాండ్ ఎక్వేషన్ ఫారెస్ట్లో ఉంటే దాని డబ్బు కట్టమంటే కట్టించిన. తర్వాత వాళ్ళు 11వ ప్లాంట్ శాంక్షన్ చేయలే. మీరు కావాలంటే ఐటీసీలో ఉన్న ఆఫీసర్లను తెలుసుకోండి. అది కూడా ఇప్పుడు చేయిస్తే 2000 ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అక్కడ 2000 ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది. అది కూడా సారపాక మన మణుగూరులో కానివ్వండి, పినపాకలో కానీ భద్రాచలం వాళ్ళకు పెరుగుతుంది. వ్యాపార విద్య కూడా పెరుగుతుంది. అన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ ల్యాండ్ ఎక్వేషన్ కూడా ఐటీసీకి చేసి, ఎందుకంటే వాళ్ళు పైసలు కట్టి కూడా 10 years అయిపోయింది. ఇవన్నీ కొన్ని మీకు తెలియని వార్తలు ఉన్నాయి. నేను ఏం గ్రౌండ్ లెవెల్లో చేశానో నేను డెవలప్మెంట్ వరకే నేను చేయడం జరిగింది. ఇలా మోడికుంట వాగు కూడా అంత అయిపోయింది, ఎక్వేషన్ కూడా చేయించినాను. ఇక రాగానే దాన్ని కూడా మొదలు పెట్టాలి. వెంకటాపూర్లో కూడా 400 బోర్డర్ నర్స్ కాలేజీ శాంక్షన్ అయి ఉన్నాయి కూడా 10 years అయింది. దానికి కూడా ఎవరు కూడా సీతారాం నాయక్ ఉన్నప్పుడు కానీ కవిత ఉన్నప్పుడు కానీ ఎవరు డిస్టర్బ్ కూడా చేయలే, వాటి కదిలియలే. వాళ్ళకి ఇవన్నీ ప్రాంతాల గురించి ఏజెన్సీ ప్రాంతంలో ఏ విధంగా డెవలప్ చేయాలో వాళ్ళు 10 సంవత్సరాల లోపల ఏం చేసింది మీకు తెలిసిన విషయమే. ఏమైనా చేస్తే నాకు కూర్చొని చెప్పమనండి. నా ఎదురుగా మేము మన ప్రెస్ సోదరులకు కూర్చుని పెడదాం, మేము ముగ్గురం కూర్చుంటాం. ముగ్గురులో ఎవరు పనిచేసే వ్యక్తియో వారే మీరు చూజ్ చేయండి, మీరే చేయండి.
కవిత ఎప్పుడు రాలే భద్రాచలం.
భద్రాచలంకి ఎప్పుడైనా కవిత వచ్చిందా?
వరదలప్పుడు కానీ.
వరదలప్పుడు కూడా నేను వెంకటరెడ్డి అయితే హెలికాప్టర్ తీసుకొని తిరిగాము ఇక్కడైతే ఈ ప్రాంతంలో. ప్రేమ మనోభావాలు కార్యకర్తల మీద ప్రజల మీద ఉన్న వ్యక్తి ఎవడైనా లీడర్ అవుతాడు. ఒక విలేజ్లో ఉన్న మానవత్వం తెలుసుకోవాలి. ఇవాళ వాటర్ లేకపోతే ఎస్ఆర్ఎస్పికి పొద్దున 6 గంటల నుంచి 7 గంటల వరకు కొట్టాను. ఎస్ఆర్ఎస్పి వాటర్ రాకపోతే వరంగల్ ఏరియాలో. లీడర్షిప్ అనేది దానికి కూడా మనకు ఏ విధంగా మన అప్పులు ఉంటాయో, ఏ విధంగా మన బాధలు ఉంటాయో ఆ విధంగా తెలుసుకోవాలి. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఏ విధంగా పనిచేసే వ్యక్తి ఇవన్నీ కూడా నేను చేస్తాను. 100% నేను గ్రామ పంచాయతీలు కానీ, ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఇంకా వేరే వేరే రకరకాలుగా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా గ్రామ పంచాయతీలు కానీ చేసి తీరుతాను. మీడియా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా రేవంత్ రెడ్డి గారు అన్నారు, వాళ్ళ ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇళ్ల స్థలాలు లేకపోతే వాళ్ళకి ఏదైనా ఇస్తాం, అది కూడా మేము తప్పకుండా చేస్తాం. 100% వర్కౌట్ అవుతుంది. కళ్యాణానికి వస్తారు రేవంత్ రెడ్డి గారు, ప్రతి చోటికి వస్తారు పిలిస్తే 100% మేము 100% చేసి కార్యకర్తల అభిమానులతోని మా ఓటర్లు నియోజకవర్గంలో మేము ప్రతి ఒక్కరు కూడా 7 నియోజకవర్గాల్లో కూడా నేను సమానంగా చూసి నా ప్రజలు నన్ను గెలిపిస్తారు, నాకు ఓటేశారని అమెండ్మెంట్ చేసేటప్పుడు పార్లమెంట్లో ఇద్దరు ఒకటే.
అమెండ్మెంట్ తీసుకునేటప్పుడు కానీ ఇంకోటి కానీ తీసుకునేటప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఎంపీలు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ఇక్కడ రాగానే బీజేపీకి మాకు తెలియదు, వాళ్ళు మాకు తెలియదు అని అంటారు. ఇద్దరు ఒకటే. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ గెలవదని వాళ్ళు ఒక నాటకం ఆడి బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు. బీజేపీలకు పంపే కార్యకర్తలకు, బీజేపీలకు పంపే లీడర్ అంతా బీఆర్ఎస్ఏ. తర్వాత చూసుకోవచ్చు ఎలక్షన్ తర్వాత ఇప్పుడు మాకు మెరుగు పడదు, మెరుగు కాదని చెప్పి బీఆర్ఎస్ అయితే ఇప్పుడు మెరుగు పడదని చెప్పి బీజేపీకి సపోర్ట్ చేస్తున్నది టీఆర్ఎస్ పార్టీ. ఇద్దరు ఒకటే కాదనే క్వశ్చనే లేదు, విడివిడిగా కాదు ఒకటే చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు పనిచేసేది ఏం లేదు. మోడీ గారు 15 కోట్లు ఇస్తున్నాడు, ఇచ్చారండి. 15 లక్షల రూపాయలు ఇస్తున్నాడు, నోట్ల మార్పిడి చేశాడు, జిఎస్టీ పెట్టాడు, ఏది పడితే అది. ఇంకా మనం ఏంటంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ స్టేట్ గవర్నమెంట్లో ఉంది, సెంటర్లో కూడా రాబోతుంది, 100% రాబోతుంది, ఇందిరమ్మ రాజ్యం రాబోతుంది. తప్పకుండా మేము సక్సెస్ చేస్తాం. ఇందిరమ్మ రాజ్యం ఇక్కడ వచ్చి అక్కడ కూడా వస్తుంది.
ఇండియా మొత్తం ఇందిరమ్మ
ఇండియా మొత్తం ఇందిరమ్మ పరిపాలన అంటే ఇందిరాగాంధీ ఒక స్టేటు కాదు, దేశానికి ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ గ్రాండ్ మదర్.
prime minister.
ఆమె ఒక్కసారి అవకాశం ఇవ్వాలి మనం రాహుల్ గాంధీ గారికి. ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, నాకు ఓటేస్తే రాహుల్ గాంధీకి వేసినట్టే, చేతి గుర్తు కొట్టేసినట్టే, నాకేసినట్టే. కాబట్టి దయచేసి నా ఓటర్లకు, నా కార్యకర్తలకు, మీడియా సోదరులకు అందరికీ కూడా, మాకందరికీ కూడా వారికి పేరు పేరున వారి పాదాపు నమస్కారాలు చేస్తూ తప్పకుండా మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించి తీరుతారనే ఆ నమ్మకం, విశ్వాసం పూర్తిగా నాకుంది. రాముల వారి ఆశీస్సులతోని 100% మనం సక్సెస్ అవుతాం, మీరు కూడా సక్సెస్ అవుతారు. ఇక్కడ డైనమిక్ సిస్టమ్ పెడితే మనం సక్సెస్ కామా? భద్రాచలంలో డైనమిక్ సిస్టమ్ 100% పెట్టాలి, ఎందుకంటే రోజు రోజుకు పెరగబోతుంది. తర్వాత కాదు, మాకు వరంగల్లో హన్మకొండలో జైపాల్ రెడ్డి గారు రూరల్ డెవలప్మెంట్ ఉన్నప్పుడు ఎంత మాకు ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినాయి, దాని మీద నేను రాజయ్య గారు పోరాటం చేశాం, అయినా పెట్టించామనుకోండి, కానీ అట్లా జరిగింది. కాబట్టి మీకు కూడా మీడియా సోదరులకు కూడా బాగానే ఉంటుంది. దీనికి ఇంకా టూరిజం ప్లేస్గా పెంచవలసిన అవసరం మనకు ఉన్నది. కాబట్టి ఇక్కడ నుంచి కానీ సారప భద్రాచలం బ్రిడ్జి కనెక్టివిటీ తెచ్చాం, అక్కడిది కూడా వెంకటాపూర్ తెచ్చాం, ఇంకా కూడా తేవలసిన ఉన్నది. మేము తప్పకుండా తెస్తామన్నా మీరు పూర్తి విశ్వాసంగా నమ్మండి. నేను మీడియా సోదరులకు ఒకటే చెప్తున్నాను, నేను భోలా శంకరుడుగా మాట్లాడతా కావచ్చు, వర్క్లు తెచ్చే దాంట్లో నేను పంచాయతీలు పెట్టే దాంట్లో లేను. నేను మీకు పూర్తి స్థాయిలో నేను తీసుకొచ్చి బెనిఫిట్ చేసే బాధ్యత నాది. మిమ్మల్ని.